నమస్కారం, welcome to G V P laboratories Hyderabad. ఈ రోజు మనం డాక్టర్ భూమి అనే అద్భుతమైన ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ గురించి తెలుసుకుందాం రండి. ఇది ఎలా వాడాలి, ఏ పంటలకు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. డాక్టర్ భూమి అనేది అద్భుతమైన ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్. ఇది మొక్కలకు చేరి మొక్కలు అతివేగంగా పెరగడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా పూత కాత రాలడం కూడా తగ్గిస్తుంది. ఇది వాడడం కూడా చాలా సులభం. కేవలం ఐదు వందల మిల్లీలీటర్లు ఒక ఎకరానికి నూట ఇరవై లీటర్ నీటిలో కలిపి పంటలపై పిచికారీ చేయాలి. ఇలా చేయడం వల్ల మొక్కలకు చేరి మొక్కలు అతివేగంగా పెరగడానికి సహాయపడుతుంది. ఈ డాక్టర్ భూమి అనేది పిచికారీ చేయడమే కాకుండా మనం డ్రిప్ సహాయంతో కూడా పంటలకు వదులుకోవచ్చు. ఈ డాక్టర్ భూమి ఒక లీటర్ బాటిల్ ని రెండు ఎకరాలకు మనం ఉపయోగించవచ్చు. అంతేకాకుండా పత్తి, వరి, మిరప అనేక కూరగాయల పంటలకు కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఈ డాక్టర్ భూమియే కాకుండా మన దగ్గర అనేక సమస్యలకు అనేక మందులు మన దగ్గర లభిస్తాయి. ఇందులో ఉన్న humic acid, fulvic acid, amino acids వల్ల పంటలకు చేరి మొక్కలు త్వరగా పెరగడానికి మనకు సహాయపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డిస్ప్లే మీద ఉన్న నెంబర్స్ కి కాల్ చేసి మీ ఆర్డర్ ని ప్లేస్ చేయండి. మరింత సమాచారం కోసం వెంటనే జీవీపీ ల్యాబొరేటరీస్ ని సంప్రదించండి.